Allu Arjun హీరోగా Sukumar దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా Pushpa two the rule. గత ఏడాది చివర్లో వచ్చిన ఈ చిత్రం పేరుకు తగ్గట్టుగానే బాక్సాఫీస్ను రూల్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్ సాధించి రీ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక నార్త్ బెల్ట్లో పుష్పరాజ్ ప్రభంజనం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. బాలీవుడ్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా Pushpa two చరిత్ర సృష్టించింది. ఈ క్రమంలో ఉత్తరాదిలో బన్నీ మరికొన్ని రికార్డులను సృష్టించారు. Pushpa two చిత్రం తెలుగులో కంటే హిందీలో హైయెస్ట్ కలెక్షన్స్ అందుకున్న సంగతి తెలిసిందే. నార్త్ బాక్సాఫీస్ దగ్గర Allu Arjun సినిమా ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఒక డబ్బింగ్ మూవీ హిందీలో భారీ కలెక్షన్స్ సాధించిన చిత్రాల జాబితాలో టాప్లో నిలిచిందంటే పుష్పగాడి రూల్ ఎలా కొనసాగిందో అర్థం చేసుకోవచ్చు. అయితే నార్త్లో ఏకంగా ఏడు రాష్ట్రాల్లో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా నిలిచిందని తెలుస్తోంది. Pushpa two the rule movie ప్రస్తుతానికి గుజరాత్, బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గోవా వంటి రాష్ట్రాలలో హైయెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసిన చిత్రంగా రికార్డ్ క్రియేట్ చేసింది. నార్త్లో పుష్పరాజ్ రూల్ ఏ రేంజ్లో కొనసాగిందనేది చెప్పడానికి ఇదొక్క ఉదాహరణ చాలు. కాకపోతే ఒక్క సౌత్ స్టేట్లో కూడా Allu Arjun మూవీ అత్యధిక కలెక్షన్స్ రికార్డ్ చేయలేకపోయింది. ఇండియాలో రాష్ట్రాల వారీగా ప్రస్తుతం అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాల లిస్ట్ ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ట్రిపుల్ ఆర్, తెలంగాణలో కూడా ట్రిపుల్ ఆర్, తమిళనాడులో లియో, కర్ణాటక కాంతార, కేరళ తుడరుం, మహారాష్ట్ర చావా, గుజరాత్ Pushpa two the rule, పశ్చిమ బెంగాల్ జవాన్, ఉత్తరప్రదేశ్ three two, Haryana Stree two, Assam Jawan, Rajasthan Pushpa two the rule, Goa Pushpa two the rule, Madhya Pradesh Pushpa two the rule, Chhattisgarh Pushpa two the rule, Odisha Pushpa two the rule, Bihar Pushpa two the rule.